కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్ను మంత్రి వాసంశెట్టి సుభాష్ అమలాపురం ఎంపీ హరీష్ మాథుర్తో కలిసి ప్రారంభించారు. పేద ప్రజలకు అల్పాహారం వడ్డించారు. ఎంపీతో కలిసి ఆహారాన్ని రుచి చూశారు. ప్రస్తుతం మూడు వందల యాభై మందికి ఆకలి తీర్చేలా అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసినట్లు వివరించారు. భవిష్యత్తులో ప్రజల అవసరాలకు అనుగుణంగా ఆ సంఖ్యను పెంచుతామన్నారు.
పేదల పాలిట వరం ఈ అన్నా క్యాంటీన్. మరి గత ప్రభుత్వం ఎప్పుడు లాక్కోవటం, దోచుకోవడం తప్ప పెట్టడం అలవాటు లేని వైఎస్ఆర్ ప్రభుత్వం ఈ యొక్క అన్నా క్యాంటీన్ తీసేయడం జరిగింది. మరి పునఃప్రారంభం ఈరోజు క్యాంటీన్ ఈ రోజు పునఃప్రారంభమైంది. సుమారు మూడు వందల యాభై మందికి టిఫిన్తో పాటు మూడు వందల యాభై మందికి భోజనాలతో ప్రారంభమైంది. ఒకవేళ ఈ తాకిడి ఎక్కువ అయితే పెంచడానికి కూడా అన్లిమిటెడ్గా సిద్ధంగా ఉన్నాం. ఏదేమైనప్పటికీ పేదలకి అన్నం పెట్టే దిశగా ఆయన ఎన్నికల హామీగా ఇవ్వడం జరిగింది. వెను వెంటనే ఇది ఆచరణలో కూడా పెట్టడం జరిగింది.